నమస్తే, నేను మీ సతీష్. Mithun Reddy అరెస్ట్, పెద్దిరెడ్డి ప్రొటెస్ట్. ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఏ అంశంలో Mithun Reddy అరెస్ట్ కాబోతా ఉన్నారు, మరి దానికి పెద్దిరెడ్డి చేస్తున్నటువంటి ప్రొటెస్ట్ ఏమిటి అనేటువంటి చూస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదుపు కుదిపేస్తున్నటువంటి కేసు మద్యం కుంభకోణం కేసు. మరి ఈ మద్యం కుంభకోణం కేసు ఇటీవల కాలంలో ఏ రకంగా ఒక పెద్ద ప్రకంపనలు సృష్టించింది, జాతీయ స్థాయిలో కూడా ప్రకంపనలు సృష్టించినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే పార్లమెంట్లో సైతం ఈ మద్యం కుంభకోణం కేసు పైన చర్చలు జరిగినాయి. మరి ఈ క్రమంలో ఈ మద్యం కుంభకోణం కేసులో అనేక మలుపులు కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇప్పటికే అరెస్ట్ల పర్వం అనేటువంటిది అసలు ఎవరికి ఊహకి కూడా అందని విధంగా అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ కేసులో మొదటి నుంచి చూసుకున్నట్లయితే పెద్దిరెడ్డి Mithun Reddy, మరి ఈయన పేరు ఎన్నిసార్లు ప్రస్తావనకు వచ్చింది, ఏ రకంగా ఈయన పేరు ప్రస్తావనకు వచ్చింది అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా Vijayasai Reddy మరి ఈ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి ఆయన మీడియా ముందు మాట్లాడడం, ఇందులో కర్త కర్మ క్రియ అంటే కీలక పాత్ర అంతా కూడా కేసిరెడ్డి రాజ్ అని చెప్పి అతని పేరు బయటపెట్టడం. మరి SIT ఏర్పాటైన తర్వాత SIT అధికారులు మరి కేసిరెడ్డి రాజుని అరెస్టు చేసి మరి ఆయనని విచారిస్తున్నటువంటి క్రమంలో ఈ కేసులో ఎవరెవరిని ఏ రకంగా మరి వాళ్ళందరినీ పేర్లు కూడా బయటకు వచ్చినాయి. ఇప్పటికే ఏడుగురు వరకు అరెస్ట్ అయ్యారు. మొదటగా చూసుకుంటే కేసిరెడ్డి రాజ్, ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, తర్వాత Dhanunjaya Reddy, ఆ తర్వాత చూస్తే అవినాష్ రెడ్డి, మరి Krishna Mohan Reddy, అలాగే గోవిందప్ప బాలాజీ, వీళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి కూడా ఎవరో కేసిరెడ్డి రాజుకు సంబంధించినటువంటి వ్యక్తిగత కార్యదర్శి అంటే ఏదైతే పిఏ ఉంటాడో ఆయన కూడా అరెస్ట్ అయ్యాడు. ఈ రకంగా ఏడుగురు అరెస్ట్ అయ్యారు. మరి ఈ క్రమంలోనే అసలు ప్రధానంగా ఇందులో కీలకమైనటువంటి పాత్ర మిథున్ రెడ్డిది అని చెప్పి అనేక సందర్భాల్లో ఆయన పేరు వినిపించింది. కొన్ని వాంగ్మూలాల్లో కూడా ఆయన పేరు కొంతమంది ఏదైతే గనక ఈ అరెస్ట్ అయినటువంటి వాళ్ళు వీళ్ళని విచారిస్తున్నటువంటి క్రమంలో మరి వాళ్ళు Mithun Reddy పేరు చెప్పారు అంటూ కూడా ఆయన కొంత గగ్గోలు పెట్టిన సందర్భాలు చూసాం. మరి ఈ క్రమంలోనే హైకోర్టును ఆశ్రయించారు. నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, ఈ మద్యం కుంభకోణం కేసులో నన్ను అరెస్ట్ చేయకుండా అని చెప్పేసి హైకోర్టు తలుపు తట్టడం, హైకోర్టు నిరాకరించింది. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇప్పుడు పార్లమెంట్ సెషన్స్ జరుగుతూ ఉన్నాయి, నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాను కాబట్టి నన్ను అరెస్టు చేయకుండా నాకు రక్షణ కల్పించండి అని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఇంకో చోట నా తండ్రి కాలు జారి కింద పడ్డాడు, ఆయన చెయ్యి విరిగింది, నేను కొడుగ్గా ఆయన్ని దగ్గరుండి ఆయన బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది కాబట్టి నన్ను ఇప్పుడు అరెస్ట్ చేయకుండా నాకు మధ్యంతర రిలీఫ్ ఇవ్వండి అని చెప్పేసి అని కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆయనకు మధ్యంతర రిలీఫ్ ఇచ్చింది. ఇచ్చి ఆయన్ని సెప్టెంబర్ ఏదైతే కనుక గత నెల నాలుగో తారీఖు వరకు కూడా అరెస్టు చేయొద్దు అని చెప్పేసి అని ఆయన కొంత ఊరటనిచ్చినటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా ఈ మద్యం కుంభకోణం కేసుకి సంబంధించి ఏర్పాటైనటువంటి SIT, మరి ఆ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సైతం వచ్చి ఈ కేసులో ఇంప్లీడ్ అవుతాము అని చెప్పేసి వాళ్ళు ఇంప్లీడ్ అయినటువంటి క్రమంలో మరి జరుపుతున్నటువంటి విచారణని కావచ్చు, లేదంటే జరుగుతున్నటువంటి ఈ అరెస్టుల పైన అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం మరి కోర్టును ఆశ్రయించింది. మరి దీనిపైన మరి ఏదైతే ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి వాళ్ళ తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కావచ్చు, లేదంటే అటు Dhanunjaya Reddy senior I P S I A S అధికారి, అలాగే Krishna Mohan Reddy మరి మాజీ ముఖ్యమంత్రికి ఓఎస్డీగా పనిచేసినటువంటి వ్యక్తి, అలాగే గోవిందప్ప బాలాజీ, మళ్ళీ వీళ్ళ తరఫున న్యాయవాదులు సైతం కోర్టులో తమ వాదనలు వినిపిస్తున్నటువంటి క్రమంలో మరి ఈ కేసు విచారణకు సంబంధించినటువంటి పూర్తి నివేదికని మాకు అందజేయండి అని చెప్పి న్యాయస్థానం కూడా సిట్కి ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే మళ్ళీ ఇంకొకసారి Mithun Reddy గారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తనకి ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో ఆ ముందస్తు బెయిల్ని మంజూరు చేయాలి అని చెప్పి న్యాయస్థానం సైతం ఈయన ఎందుకు ఇంత భయపడతా ఉన్నాడు, ఎందుకు ఇంత గగ్గోలు పెడతా ఉన్నాడు, ఎందుకు మీరు ఈ కేసులో అరెస్ట్ అవుతాము అని చెప్పేసి అని భావిస్తా ఉన్నారు, అరే అసలు ఎక్కడా ఎఫ్ఐఆర్లో మీ పేరు లేదు, ఎక్కడా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అని కూడా వాళ్ళు చెప్పలేదు, మిమ్మల్ని ఏ వన్ గానో ఏ టూ గానో ఎక్కడా కూడా పెట్టలేదు, అయినా కూడా ఈ కేసులో అరెస్ట్ అవుతాను అని చెప్పేసి అని మీరు ఎందుకు భయపడతా ఉన్నారు, ఎందుకు ముందస్తు బెయిల్ అని చెప్పి ఒకటికి రెండు సార్లు కోర్టు మెట్లు ఎక్కుతా ఉన్నారు, కోర్టు తలుపు తడతా ఉన్నారు అని చెప్పి న్యాయస్థానం నేరుగా ప్రశ్నించింది. దానికి ఈయన చెప్పినటువంటి సమాధానం ఏమిటి? ఎవరో కేసిరెడ్డి రాజో లేకపోతే ఇంకొకళ్ళు విచారణలో తన పేరు చెప్పారు, వాంగ్మూలంలో తన పేరుని పొందుపరిచారు పోలీసులు, SIT అధికారులు, కాబట్టి నన్ను అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది, కాబట్టి నాకు ముందస్తు రక్షణ కల్పించండి అని చెప్పేసి అని ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోవటం, దానిపైన కూడా ఆయనకి ఎక్కడ ఊరట లభించినటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ప్రధానంగా ఈ క్రమంలోనే SIT అధికారులు మరి ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ మరి ఏదైతే ఉందో, ఎవరెవరినైతే గనక పోలీస్ కస్టడీలోకి తీసుకుంటా ఉన్నారో అధికారులు SIT కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తూ ఉందో ఆ విచారణలో ఎవరెవరి పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి, అసలు ఏ రకంగా విచారణ సాగుతూ ఉంది, ఇందులో ఇప్పటి వరకు SIT అధికారులు మరి సాధించినటువంటి పురోగతి ఏమిటి అనేటువంటిది న్యాయస్థానం తెలుసుకునేందుకు వాళ్ళు ఆ SIT నివేదికను కూడా పూర్తిగా విచారణకు సంబంధించినటువంటి నివేదికని న్యాయస్థానానికి సమర్పించమన్నారు. మరి ఏదైతే గనక SIT అధికారులు కూడా ఈ కేసు విచారణకు సంబంధించినటువంటి నివేదికను మరి న్యాయస్థానానికి అందజేశారు. అందులో పూర్తిగా వాళ్ళు సేకరించినటువంటి వాంగ్మూలాలు కావచ్చు, ఆ వాంగ్మూలాల్లో ఎవరెవరు ఏమేం చెప్పారు అనేటువంటిది చూస్తే ఈ రోజున ఎస్ Mithun Reddy అరెస్ట్, మరి అతి త్వరలోనే ఆయన అరెస్ట్ కాబోతా ఉన్నాడు. మద్యం కుంభకోణం కేసులో నెక్స్ట్ జరగబోయేటువంటి అరెస్ట్ మిథున్ రెడ్డిదే కాబోతా ఉంది అనేటువంటిది కూడా స్పష్టమవుతున్నట్లుగా న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే కేసిరెడ్డి రాజ్ ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన్ని ఏదైతే కనుక ఇప్పుడు రిమాండ్లో ఉన్న ఆయన్ని SIT కస్టడీలోకి తీసుకుని ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక సార్లు విచారణ జరిపింది. ఆ విచారణ జరిపినటువంటి క్రమంలో ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో కూడా ఆఖరిగా ఆయన చెప్పుకొచ్చినటువంటి పేరు Mithun Reddy. ఇక ఇంతకు మించి చెప్పమంటే నేను ఇంతకు మించి మాట్లాడలేను, ఇంతకు మించి నేను ఏదైనా మాట్లాడితే అదే నాకు ఆఖరి రోజు అవుతుంది, దయచేసి నన్ను బలవంత పెట్టకండి, నాకేం తెలియదు అని చెప్పి తనలో ఉన్నటువంటి భయాన్ని కూడా కేసిరెడ్డి రాజ్ బయటపెట్టినటువంటి పరిస్థితి. ఇక సజ్జల శ్రీధర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆయన చెప్పినటువంటి అంశాలు, ఆయన తన వాంగ్మూలంలో ఇచ్చినటువంటి అంశాలు, ఎస్ మేమంతా కూడా ఎవరెవరు కేసిరెడ్డి రాజ్, Mithun Reddy, Vijayasai Reddy, సజ్జల శ్రీధర్ రెడ్డి, అలాగే Krishna Mohan Reddy, Dhanunjaya Reddy, మేమంతా Vijayasai Reddy ఇంట్లో కూర్చుని మేమంతా కలిపే ఈ లిక్కర్ పాలసీ అనేటువంటిది రూపొందించాం. ఆ తర్వాత డిస్టిలరీల నుంచి ఏ రకంగా డబ్బులు వసూలు చేశాం. ముఖ్యంగా చూస్తే మొదట ట్వెల్వ్ పర్సెంట్ డిస్టిలరీలు మరి వీళ్ళకి కమిషన్లు ఇవ్వాలి. ఆ కమిషన్లు రోజుకు రెండు కోట్లు ఎంతో వస్తుంది, ఈ రకంగా నెలకి అరవై కోట్లు వస్తుంది. ఈ రకంగా వాళ్ళతోటి మొదట పన్నెండు పర్సెంట్ కమిషన్ ఇవ్వాలి అని చెప్పి మాట్లాడడానికి పంపించింది నన్ను. నేనే ఆ డిస్టిలరీల యజమానులందరినీ పెట్టుకుని వాళ్ళందరితోటి ట్వెల్వ్ పర్సెంట్ కమిషన్లకి ఒప్పించి వాళ్ళందరితోటి మాట్లాడి ఈ డీల్ సెట్ చేసింది నేను, నన్ను పంపించారు. ఆ తర్వాత దాన్ని ఒక మూడు నెలల తర్వాత దాన్ని ట్వంటీ పర్సెంట్కి పెంచేలాగా పెంచామని చెప్పి వాళ్ళతోటి చెప్పి ఆ ట్వంటీ పర్సెంట్కి డీల్ సెట్ చేయండి అని మళ్ళీ పంపించారు. ఎస్, ఇదంతా కూడా నాకు వీళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలతోటే నేను చేశాను అని చెప్పి సజ్జల శ్రీధర్ రెడ్డి సైతం తన వాంగ్మూలంలో ఒప్పేసుకున్నటువంటి పరిస్థితి. ఇక దీనికి సంబంధించినటువంటి డబ్బుల వ్యవహారం ఏ ఏ రకంగా రూటింగ్ అయింది, ఎవరి చేతుల నుంచి ఎవరి దాకా వెళ్ళింది, ముఖ్యంగా సజ్జల శ్రీధర్ రెడ్డి కమిషన్లు తీసుకోవటం, ఆ తీసుకున్నటువంటి కమిషన్లను కేసిరెడ్డి రాజ్కి ఇవ్వడం, కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి వెళ్ళడం, అక్కడి నుంచి మిథున్ రెడ్డికి రావటం, దాదాపు వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు మరి Mithun Reddy ఆయన నిర్వహించినటువంటి డిస్టిలరీలు కావచ్చు, ఏదైతే ఆయన మరి ఏదైతే ఈ చౌక మద్యం తయారు చేసేటువంటి డిస్టిలరీలు నిర్వహించాడో ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో, మరి ఆ డిస్టిలరీల ఖాతాల్లో కూడా పెద్ద ఎత్తున డబ్బులు రావటం, ఆయన ఖాతాల్లోకి డబ్బులు చేరటం, మరి అవన్నీ కూడా ఏ రకంగా రూటింగ్ అయినాయి, ఇవన్నీ కూడా ఈ రోజున అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు మరి తమని SIT అధికారులు విచారణ చేస్తూ ఉంటే ఆ విచారణ క్రమంలో ఈ అంశాలన్నీ బయటపడడం, ఈ అంశాలతోటి మిథున్ రెడ్డి కూడా ఉచ్చు బిగుస్తా ఉంది అనేటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. మద్యం కుంభకోణం కేసులో మిథున్ రెడ్డి కూడా తప్పించుకునేటువంటి పరిస్థితులు లేవు. మరి SIT అధికారులు న్యాయస్థానానికి ఏదైతే సమర్పించినటువంటి నివేదికలో పూర్తిగా తేట తెల్లమవుతా ఉంది. మద్యం కుంభకోణం కేసులో మిథున్ రెడ్డిది కీలకమైనటువంటి పాత్ర. ఇక చూస్తే ఇప్పటికే ఏడుగురిని అరెస్ట్ చేసినటువంటి అధికారులు మరి ఎవరు అసలు ఈ మద్యం కుంభకోణం కేసుకు సంబంధించినటువంటి మూల విరాట్ అనేటువంటిది నిగ్గు తేల్చాలి, దాన్ని ఒక లాజికల్ కన్క్లూజన్కి తేవాలి అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసి మరి అరెస్ట్ చేసి ఆయన్ని విచారణ చేస్తేనే పూర్తి వాస్తవాలన్నీ కూడా వెల్లడయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి నిర్ధారణకు SIT అధికారులు వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. అదే అంశాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో న్యాయస్థానానికి కూడా తెలిపారు. మరి ఇప్పుడు మరి మిథున్ రెడ్డి ఏదైతే ముందస్తు బెయిల్ ముందస్తు బెయిల్ అని చెప్పేసి న్యాయస్థానం తలుపు తడుతా ఉన్నారో, కోర్టు తలుపు తడుతా ఉన్నారో, మరి ముందస్తు బెయిల్ ఇస్తే సాక్ష్యాలన్నింటినీ కూడా తారుమారు చేసేటువంటి ప్రమాదం ఉంది, ఆయన తప్పించుకుని పోయినా కూడా ఆశ్చర్యం లేదు, కాబట్టి ఆయనకి రక్షణ కల్పించద్దు, ముందస్తు బెయిల్ ఇవ్వద్దు అంటూ కూడా SIT అధికారులు న్యాయస్థానానికి తమ నివేదిక రూపంలోనే విన్నవించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఎప్పుడైతే Mithun Reddy అరెస్ట్ అవుతాడు అనేటువంటి ఒక ప్రచారం మొదలైందో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిలో కూడా ఒక అలజడి మొదలైంది. ఆ అలజడి ఈరోజు చాలా స్పష్టమైంది. ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి మరి అరెస్ట్ అయ్యి ప్రస్తుతం నెల్లూరు జిల్లా జైల్లో ఉన్నాడు ఆయన రిమాండ్ ఖైదీగా. ఆయన్ని పరామర్శించడానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే వెళ్ళలేదు, సజ్జల రామకృష్ణారెడ్డిని పంపించాడు. ఆ తర్వాత ఒక్కొక్కళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకరొకరు వెళ్ళి పరామర్శ చేస్తూ ఉన్నారు మరి కాకాని గోవర్ధన్ రెడ్డిని. ఎందుకంటే కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన రేంజ్ వేరు కదా, ఆయన బూట్లు ఆయన చెప్పులు అందించడానికి ఒక వ్యక్తి, ఆయన నాప్కిన్ ఉంటుంది కదా, నాప్కిన్ అందించడానికి ఒక వ్యక్తి, ఆయనకి ఏదైనా కూడా కార్ డోర్ తీయడానికి ఒక వ్యక్తి, డోర్ వేయడానికి ఒక వ్యక్తి. అధికారంలో ఉన్న ఐదేళ్లు మరి ఇలాంటి రాజభోగాలన్నీ కూడా అనుభవించాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. మరి ఈరోజు జైల్లో చిప్పకూడదు తింటున్నాడు కదా, ఆ చిప్ప పట్టుకోవాలి, ఆ చిప్ప తాను చిప్ప తానే కడుక్కోవాలి, తన గ్లాస్ తానే కడుక్కోవాలి. మరి ఇలాంటి ఒక దీనమైనటువంటి ఎంతో విషాదకరమైనటువంటి పరిస్థితుల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి ఉంటే ఆయన పరామర్శించడానికి అని చెప్పి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళి బయటకు వచ్చి ఆయన పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ మరి పెద్దిరెడ్డి Mithun Reddy అరెస్ట్ కాబోతున్నాడు అనేటువంటి ఆవేదన, తన ప్రొటెస్ట్, ఆ నిరసన ఏ రకంగా తెలియజేశారు అనేటువంటి చూస్తే ఈ రోజున ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఆయన చేస్తున్నటువంటి విమర్శలు చూడాలి. ఇవన్నీ కూడా మాపై చేస్తున్న పెడుతున్నటువంటి తప్పుడు కేసులు, ఇవన్నీ కూడా మా మీద రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడతా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా మంచి సాంప్రదాయం కాదు. ఇప్పటికైనా కూడా వాళ్ళు పశ్చాత్తాపడి ఇలాంటి వ్యవహార ఏదైతే కనుక వాళ్ళ వ్యవహార శైలి ఉందో దాన్ని మార్చుకోవాలి అని చెప్పి నీతి సూక్తులు పలుకుతా ఉన్నాడు ఈ ఏదైతే గనక పుంగనూరు పుడింగిగా పేరు పొందినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. గడిచిన ఐదేళ్లు ఈయన చేసిన అరాచకం ఎవరికి తెలియదు అనుకున్నాడు. స్వయానా ప్రతిపక్ష నేత, అప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, ఆయన ఏదో ప్రాజెక్టుల సందర్శన కోసం అని చెప్పి వెళ్తా ఉంటే ఈయన తన రౌడీ మోకల్ని, గూండా మోకల్ని పెట్టి ఆయన మీదకి రాళ్లు వేయించి ఏ రకంగా దాడికి పాల్పడ్డారు. ఎంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గాయాలు పాలయ్యారు, ఎంతమంది, ఎన్ని వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఆనాడు అంగళ్ళ కేసులో కేసులు పెట్టించి అరెస్టులు చేయిస్తే ఎన్నెన్ని రోజులు, ఎన్నెన్ని నెలల తరబడి వాళ్ళు ఆ రోజున జైల్లో ఉన్నారు. మరి మర్చిపోయినట్టున్నాడు. ఈ రోజున తన దాకా వచ్చేటప్పటికి, తన బిడ్డ దాకా కేసులు వచ్చేటప్పటికి ఇది మంచి సాంప్రదాయం కాదు, రాజకీయ కక్ష సాధింపులు ఎవరూ చేయకూడదు, మేము అలాంటి వాటికి పాల్పడము, మీరు పడద్దు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు పెట్టించిందేంటి? ఆయన మీదకి రాళ్లు రువ్వించి ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రధాన ప్రతిపక్ష నేత, ఆయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఒక వెహికల్ మీద ఉంటే ఆయన పైన హత్యాయత్నం కేసు పెట్టించావు. మరి ఏ రకంగా పెట్టించావు? అధికారం చేతిలో ఉందని చెప్పి ఒళ్ళు తెగబలుపుతోటి ఆ రకంగా వ్యవహరించారు కదా. మదం ఎక్కి ఆ మదం అంతా కూడా ఈరోజు అణుస్తా ఉంది కూటమి ప్రభుత్వం. పుంగనూరు పుడింగినని చెప్పి చెప్పుకున్నాడు ఈయన. ఏమైంది ఈ రోజున? గగ్గోలు పెడతా ఉన్నాడు, కొడుకు అరెస్ట్ కాబోతా ఉన్నాడు అనేటప్పటికీ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి Peddireddy Ramachandra Reddy ది. మరి ఈయన ఇట్లా ఉంటే ఇంకో పక్కన ఏదైతే గనక గడిచిన ఐదేళ్లు గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ మొత్తం ఆ ధర్మవరం అంతా తిరిగి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ పోరంబోకు భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరు పేదవాళ్ళ భూములు ఉన్నాయి, అన్నీ మనం కొట్టేయచ్చు ఇంకా అని చెప్పి గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రజాసేవ చేస్తున్నట్లుగా అందరి భూములు కూడా దోచేయడానికని తిరిగిన కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున. ఇలాంటి కేసులు ఇది మంచి సంస్కృతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. సరే, ఇంకో నాలుగేళ్ల పాటు మా మీద ఇలాగే కేసులు పెట్టి వేధిస్తారు, ఇంకో నాలుగేళ్ల పాటు ఏం పెట్టరు. ఒక్కొక్కళ్ళు మీకు మీరుగా వచ్చి కేసుల్లో ఇరుక్కుంటా ఉన్నారు. వల్లభనేని వంశీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసిన కేసులో ఏ సెవెంటీ వన్గా ఉన్నాడు, అత్యుత్సాహానికి పోయాడు. ఆ కేసే లేకుండా చేసుకుందాం అనుకుని బెదిరించి హత్యాయత్నానికి పాల్పడి ఆ సత్యవర్ధన్ తోటి తప్పుడు వాంగ్మూలాన్ని ఇప్పించాడు న్యాయస్థానంలో. పర్యవసానంగా ఏమైంది? ఏ సెవెంటీ వన్ కాస్త సెవెంటీ పోయింది, ఏ వన్కి వచ్చాడు. తనకి తానుగా అత్యుత్సాహంతో వచ్చి ఇరుక్కుంటా ఉన్నాడు కదా. అలాగే నందిగం సురేష్, ఇలాగ చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తమకి తాముగా వచ్చి ఇరుక్కుంటా ఉన్నారు. ఇంకా నాలుగేళ్లు మా మీద కక్ష సాధింపులు ఉంటాయి అని చెప్పి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి చెప్తా ఉన్నాడు. దాంతోపాటు హితవు పలుకుతా ఉన్నాడు. ఏమిటి అంటే, ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి జైళ్ళన్నింటినీ కూడా బాగా డెవలప్ చేసి వాటన్నిటిలో కూడా అన్ని సౌకర్యాలు అన్ని నీట్గా ఏర్పాటు చేసుకోండి, ఎందుకంటే తర్వాత రోజుల్లో ఇది మీకే ఉపయోగపడుతుంది అంట. అసలు నువ్వు చేసిన అక్రమాలకి నువ్వు జైలుకి వెళ్ళాక నీకు ఎంతకాలం శిక్ష పడుతుంది? మళ్ళీ అసలు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి నీకు ఉందా? నీకు కాదు, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు నిరూపణ అయిన తర్వాత ఆయనకి శిక్ష పడితే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన నూట యాభై ఒక్క మంది, అలాగే ఓడిపోయిన మిగతా ఇరవై నాలుగు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఇవన్నీ కూడా ఈ రోజున ఒక్కొక్కళ్ళపైన కేసులు, మరి అవన్నీ కూడా విచారణలోకి వచ్చి కేసులు నమోదై అవి విచారణ జరిగి వాటన్నిటినీ కూడా నిగ్గు తేల్చి ఒక లాజికల్ కన్క్లూజన్కి తెస్తే అసలు ఆ పార్టీలో ఎవరికైనా కూడా పోటీ చేసే అర్హత ఉంటుందా? ఈ రోజున బీరాలు పలుకుతా ఉన్నారు. పేర్ని నాని కూడా మొన్నటిదాకా పలికాడు, అంబటి రాంబాబు పలికాడు. ఏమైంది ఈ రోజున? గగ్గోలు పెడుతూ సైలెంట్ అయిపోయిన పరిస్థితులు చూడట్లా. ఈ రోజున మీ పరిస్థితి కూడా ఇదే కాబోతా ఉంది. అయితే ఏదైతే మద్యం కుంభకోణం కేసు ఉందో ఆ కేసులో ఇప్పటికే SIT దర్యాప్తు జరుగుతున్నటువంటి ఆ వేగాన్ని చూసినా, మరి వాళ్ళు ఏదైతే అందించినటువంటి న్యాయస్థానానికి అందించినటువంటి నివేదిక చూసినా కూడా అతి త్వరలోనే పెద్దిరెడ్డి Mithun Reddy అరెస్ట్ కాబోతా ఉన్నాడు. ఆయనకి అన్ని వైపుల నుంచి కూడా ఉచ్చు బిగియబోతా ఉంది అనేటువంటి అభిప్రాయం కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.